నిర్మల్ జిల్లా ముధోల్ మండలం ముద్గల్ గ్రామ పంచాయతీలో ఎన్నికల వేడి రోజుకో మలుపు తిరుగుతోంది. సర్పంచ్ అభ్యర్థి అనురాధ మేకల ప్రచారం గ్రామంలో జోరుగా కొనసాగుతోంది. అనురాధ మేకల వార్డు సభ్యుల బృందంతో కలిసి గడప గడపకు ప్రచారం నిర్వహిస్తూ ప్రజల్ని కలుసుకుని తమ అభ్యర్థిత్వానికి మద్దతు కోరారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ముద్గల్ గ్రామానికి నూతన ఒరవడి తీసుకురావడం, అభివృద్ధిని వేగవంతం చేయడం నా లక్ష్యం. ప్రజల ఆశలను నెరవేర్చేందుకు నేను కష్టపడతానని వెల్లడించారు. సర్పంచ్ ఎన్నికల్లో ఉంగరం గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో తమను గెలిపించాలని గ్రామస్తులకు ఆమె విజ్ఞప్తి చేశారు. ముద్గల్ గ్రామంలో ఈ ప్రచారం మరింత ఉత్సాహం రేపుతోంది.
అంతే మరి, మన ఊరు మనకుంటేనే ఏమన్నా అది అడిగేది కూడా అధికారం ఉంటుంది.
ఊరోడు ఉంటే ఎప్పుడు కూడా మనకు అందుబాటులో ఉంటాడు.
అది అంతే మరి.
వీళ్ళు కూడా మనకు అవకాశం ఇచ్చిండ్రు మీ ఊరు సర్పంచ్
ఏ పని వచ్చినా కూడా మనం అడగచ్చు, చేస్తారు.
అవు కదా, అట్లా
కావాలని, వాళ్ళు కూడా ముందుకు వచ్చిండ్రు.
వాళ్ళు కూడా ముందుకు వచ్చిండ్రు.
ఆ, అట్లా
అంతే. ఇగో మన ఊరు మనకే ముఖ్యం అన్నీ పర్వాలేదు కానీ కాకపోతే ఆడ వస్తాడు, ఈరోజు తిరుగుతాడు, మరి రేపటి నాడు ముఖం చూపించడు. అది మాకు గెటర్ దాటరాదు, నడరాదు, వర్షాకాలం వచ్చింది ఇంత మంది నీళ్ళు ఉంటాయి, ఎవరికి చెప్పుకోవాలన్నా?
అట్లా అది ఒకటి గుర్తు పెట్టుకుని అయిపోయా. ఇప్పుడు వచ్చానంటే ఇంత నీళ్ళు వస్తాయి. ఇప్పుడు వచ్చానంటే ఇటు ఇటు
తిక్కలేదంట పాట వస్తుంది. ఉంగరం గుర్తుకే. సర్పంచ్ ఎలక్షన్లో భాగంగా నేను డిగ్రీ వరకు చదువుకున్న, నా పేరు గణపతి, మేకల అనురాధ ఈ సర్పంచ్ వ్యక్తి. ఈమె ఏమంటే మా జీపీకి అవకాశం ఇప్పటి వరకు రాలేదు. మా గ్రామ పెద్దలు అదే అదే విధంగా అదేవిధంగా మా సూర్య అండ్ రామసేన యూత్ ఆధ్వర్యంలో వాళ్ళు ఏం చేశారంటే ఒక మంచి మీటింగ్ని ఏర్పాటు చేసుకొని, అన్న నీలాంటి క్యాండిడేట్ ఉంటే మన జీపీ కొంచెం అభివృద్ధి అనేది కొంచెం అవినీతిని కొంచెం పక్కన పెట్టి మనం అభివృద్ధిని చేస్తామన్న ఉద్దేశంతో నాకు సెలెక్ట్ చేయడం జరిగింది. అయితే మా ఉద్దేశం ఏంటంటే ఇప్పటి వరకు మాకు గత ఒక పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి మా ముద్గల్ జీపీకి సంబంధించి అంటే మా ముద్గల్ గ్రామ సర్పంచ్ లేడు, అంటే మంచి క్యాండిడేట్ లేడు, ఒక మంచి యువకుడు నీతో అన్న అవుతుంది అభివృద్ధి అంటూ ఏమో అన్నది చూపిద్దామని అన్నారు. అయితే నేను ముందుకు వచ్చిన. అయితే అన్న మేము ఏం ఆశించకుండా ఇప్పటి వరకు కూడా చాలా పనులు చేసినాం. అది మా గ్రామంలోని ప్రతి వాళ్ళకి అందరికీ తెలుసు. మేము ఒక రూపాయిని ఆశించకుండా మా సొంత నిధులతో మా సొంత డబ్బు ఖర్చు చేసి ఏం చేయాలో అంటే మంచి రోడ్లు కావచ్చు, అట ఇది మన ఇది మన తోరణం శిలా మన స్వాగత తోరణం కమాన్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా పేద కుటుంబాలకు ఆర్థికంగా సాయం చేయడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా చాలా ఉన్నాయి ముందర, అటువంటి చేసుకుంటూ ముందుకెళ్తాం. మా లక్ష్యం ఒకటే, అభివృద్ధి అనేది ఏర్పడాలి అని మేము ముందుకు వచ్చినాం. ఈ అవకాశం ఇచ్చిండ్రు కాబట్టి ప్రతి ఒక్క గ్రామ పెద్దలకి నేను ఒకటే వినవించుకుంటున్నా, మంచి సర్పంచ్గా నన్ను గెలిపించుకొని భారీ మెజారిటీతోని ఈ యొక్క ఉంగరం గుర్తుని ఓటేసి మంచిగా గెలిపిస్తారని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నా. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
గణేష్ అన్నకే, గణేష్ అన్నకే.
ఈరోజు సర్పంచ్ ఎలక్షన్లో ఎన్నికల భాగంగా మేము మా మా ఊర్లో మేము ప్రచారం ప్రారంభించాము. సో మా తరఫున మా యూత్ సూర్య రామ్ రామ్సేన యూత్ మరి గ్రామ పెద్దలు చిన్నలు అందరు కలిసి గణేష్ యాదవ్ అన్ అనురాధ మేము నిలబెట్టాము సర్పంచ్ ఎలక్షన్లో పోటీగా. సో <clears throat> మేము అందరికీ ఒకటే మనవిస్తున్నాము, కొత్త మార్పు, మీ సమస్యల మీ సమస్యలకి సమస్య పరిష్కారము. ఏదైతే మీకు లైటింగ్ వ్యవస్థ ఉంది, రోడ్లు ఉన్నాయి, డ్రైనేజ్ వ్యవస్థ ఉంది, మళ్ళీ లీగల్ కంప్లైంట్స్ డాక్యుమెంటేషన్ కావచ్చు, పెన్షన్ కావచ్చు, భూములకు సంబంధించిన ఏ సమస్య కూడా మీ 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 సమస్యలకి ముందుకు తీసుకొస్తే మా సర్పంచ్ వాటిని ఆలోచించి వాటిపైన ప్రక్షాళన చేసి మీకు మీ సమస్యలకి పరిష్కారం తీసుకొస్తాడు. సో మేము ఈరోజు ఏమనుకుంటున్నామంటే ఒక కొత్త విధానము విద్యలో కానీ వైద్యంలో కానీ ఆరోగ్యంలో కొత్త విధానంతో వచ్చి మేము మా యంగ్స్టర్స్ ఎడ్యుకేటెడ్, గ్రాడ్యుయేటెడ్, ఈయన డిగ్రీ చదువుకున్నాడు. సో మా యొక్క కాన్ఫిడెన్స్ ఏంటంటే కొత్త జనరేషన్ కొత్త విధానాలతో ఒక మంచి పరిపాలన, సుపరిపాలన ప్రారంభిద్దామని మేము గణేష్ని ముందుకు తీసుకొచ్చాము. మా మా గుర్తు వచ్చేసి ఉంగరం గుర్తు. మీరందరూ ఓటేసి మమ్మల్ని గెలిపించాలని కోరుకుంటున్నాము.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం.